A P రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. డిప్యూటీ సీఎం పవన్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలో లెక్కలు మారుతున్నాయి. జనసేన ప్లీనరీ వేదికగా నాగబాబు చేసిన వ్యాఖ్యల తర్వాత సమీకరణాల్లో మార్పు కనిపిస్తోంది. వర్మ మద్దతుదారులు జనసేన నేతల తీరుపై ఆగ్రహంగా ఉన్నారు. రెండు పార్టీల మద్దతుదారుల మధ్య చోటు చేసుకుంటున్న పరిణామాలతో పవన్ అలర్ట్ అయ్యారు. పిఠాపురం కేంద్రంగా తాజా పరిణామాలపై సమీక్షించారు. వీటిపై ఇంటెలిజెన్స్ నివేదికలు కోరారు. కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేస్తున్నారు. పిఠాపురంలో పరిణామాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. పిఠాపురంలో పవన్ కోసం సీటు త్యాగం చేసి జనసేనాని గెలుపు కోసం పనిచేసిన వర్మ గురించి తాజాగా పార్టీ సభలో నాగబాబు చేసిన వ్యాఖ్యలు కలకలం రేపాయి. tdp శ్రేణులకు ఈ వ్యాఖ్యలు ఆగ్రహం తెప్పించాయి. తాజాగా నియోజకవర్గ పరిధిలో ఒక కార్యక్రమానికి వర్మను ఆహ్వానించకపోవడం పైన tdp శ్రేణులు నిరసనకు దిగాయి. జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ను నిలదీశారు. వర్మ చెబితేనే పవన్ కు ఓటు వేశామని నినాదాలు చేశారు. ఇక పిఠాపురంలో వరుసగా చోటు చేసుకుంటున్న పరిణామాలపైన పవన్ ప్రత్యేకంగా ఫోకస్ చేశారు. నియోజకవర్గం పైన తాజాగా పవన్ సమీక్ష చేశారు. అధికారులకు కీలక ఆదేశాలిచ్చారు. పిఠాపురంలో అభివృద్ధి పనులపైన పవన్ సమీక్ష చేశారు. నియోజకవర్గంలో మంచినీటి సమస్యపైన ఆరా తీశారు. వేసవిలో నీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అదే సమయంలో పిఠాపురంలో శాంతి భద్రతలపైన ప్రత్యేకంగా ఆరా తీశారు. పిఠాపురం పోలీసుల వ్యవహారాలపై మీడియాలో వచ్చిన కథనాలను ప్రస్తావించారు. పిఠాపురానికి సంబంధించి తన దృష్టికి వచ్చిన కొన్ని అంశాలను ఆయన పేషీ అధికారులకు వివరించారు. వీటిపైన జిల్లా పోలీస్ యంత్రాంగానికి తెలియజేయాలని సూచించారు. దీంతో పాటుగా పిఠాపురం పరిధిలోని నాలుగు పోలీస్ స్టేషన్లో పరిస్థితులపై ఇంటెలిజెన్స్ నివేదిక తీసుకోవాలని పవన్ ఇచ్చిన ఆదేశాలు ఇప్పుడు సంచలనంగా మారుతున్నాయి. ఇకపై ప్రతి వారం నియోజకవర్గ అభివృద్ధిపై రివ్యూ చేయాలని పవన్ నిర్ణయించారు. గతంలో ఇదే పిఠాపురం కేంద్రంగా పవన్ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. పోలీసు వ్యవస్థ సక్రమంగా పనిచేయని కారణంగా ప్రజలు తమను నిలదీస్తున్నారని చెప్పుకొచ్చారు. తాను హోంశాఖ తీసుకుంటే పరిస్థితి మరో విధంగా ఉంటుందని హెచ్చరించారు. ఆ తర్వాత సోషల్ మీడియాలో అనుచిత పోస్టులు చేస్తున్న వారిని పలువురిని పోలీసులు అరెస్టు చేశారు. ఇప్పుడు పిఠాపురంలో లా అండ్ ఆర్డర్తో పాటుగా రాజకీయంగా చోటు చేసుకుంటున్న పరిణామాలపైన పవన్ ప్రత్యేకంగా ఆరా తీస్తున్నారు. నిఘా నివేదికల ఆధారంగా భవిష్యత్తు నిర్ణయాలకు పవన్ సిద్ధమవుతున్నారు. దీంతో పవన్ తాజా కార్యాచరణ రాజకీయంగా ఆసక్తికరంగా మారుతోంది.